Hi friends, అస్సలాము అలైకుం, welcome back to Rameeza vlog. ఈరోజు రెసిపీ వచ్చేసి వెజ్ రోల్స్ అండి. ఈవినింగ్ స్నాక్స్ చేయాలన్నప్పుడు ఇలా సింపుల్గా చేసుకోండి. వెజ్ రోల్ చేసుకోవడానికి షీట్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు మైదా వేసుకోవాలి. అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని వేసుకోవాలి.
హాఫ్ లెమన్ని పిండుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వచ్చేసి ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. షీట్స్ షైనీగా కనిపించడానికి ఆయిల్ అనేది వేసుకున్నాము. ఇప్పుడు 2 మినిట్స్ గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకొని బౌల్లోకి వేసుకోవాలి. చూసారండి, మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజ్గా ఉండకూడదు, ఇలా మీడియంలో ఉండాలి.
స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకోవాలి. నాస్టిక్ పెనం మీదే వస్తాయండి. మేము ముందుగా రెడీ చేసుకున్న ప్యాటర్న్ని ఒక స్పూన్ వేసుకోవాలి. పెనం అనేది ఎక్కువ హీట్ ఉండకూడదు. దోశలాగా పల్చగా వేసుకోవాలి.
చూడండి, 1 మినిట్ అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా,
ఇలా చేత్తో పట్టుకొని తీసినా కానీ చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఒక షీట్ తీసుకొని ప్లేట్లో వేసుకున్న తర్వాత ఆయిల్ అప్లై చేసుకొని ఈ షీట్ పైన మరో షీట్ వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల ఒక్కొక్క షీట్ అతుక్కోకుండా చాలా ఈజీగా వస్తాయి. షీట్స్ అనేవి బయట కొనే పని లేకుండా, రుద్దే పని లేకుండా ఇలా ఈజీగా ఇంట్లోనే చాలా సాఫ్ట్గా చేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా వస్తాయి వెజ్ రోల్స్ అనేవి.
స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి లైట్గా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెజిటేబుల్ అండి, అది మీ చాయిస్, మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ అయితే వేసుకోవచ్చు. నేను క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజీ అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసుకోకూడదండి, లైట్గా ఫ్రై చేసుకోవాలి వెజిటేబుల్స్ని. ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కారం వేసుకుంటున్నాను. పెప్పర్ పౌడర్ కొంచెం వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి సాసెస్ వేసుకోవాలి.
Soya sauce half table spoon వేసుకోవాలి. Chilli sauce half table spoon, tomato ketchup 1 table spoon, 1 table spoon vinegar. ఇప్పుడు ఈ సాస్లు వెజిటేబుల్లో కలిసేలా కలుపుకోవాలి. ఫ్లేమ్ని హైలో ఉంచుకోవాలి.
ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇదైతే పూర్తిగా వెజిటేబుల్స్ అయితే పూర్తిగా చల్లారాలి. నేనైతే ఒక షీట్ని తీసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్ మైదా వేసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకొని బ్యాటర్ అనేది ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా సైడ్న అప్లై చేసుకోవాలి. ఈ బ్యాటర్ ఇలా సైడ్న అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు చల్లారిపోయిన వెజిటేబుల్స్ దీంట్లో వేసుకోవాలి. ఈ షీట్ పైన ఇలా వీడియోలో చూపించినట్టుగా మడుచుకోవాలండి. చూడండి, మన రోల్ అనేది రెడీ అయిపోయింది. ఇలా అన్ని రోల్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా రోల్స్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఈ రోల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి.
స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆ బాండీలోకి డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ని వేసుకోవాలి.
ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు రెడీ చేసుకున్న రోల్స్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకోవాలండి. రోల్స్ అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు తీసేసుకోవాలి. మిగతావి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ అడిగినప్పుడు ఇలా ఇంట్లోనే చాలా ఈజీగా క్రిస్పీగా వెజ్ రోల్స్ అయితే చేసుకోండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. సింపుల్ రెసిపీ చూసారు కదా, షీట్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. వేడి వేడిగా సర్వ్ చేసుకొని వీటి కాంబినేషన్ టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. వెజిటేబుల్ ఫ్రై చేసినప్పుడు మా దగ్గర సాసెస్ లేవు అనుకుంటే ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు.
ఇదే అండి ఈరోజు ఎంతో క్రిస్పీగా టేస్టీగా స్ప్రింగ్ రోల్స్ అయితే రెడీ అయిపోయాయి.
ఈరోజు వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకొంతమందికి రీచ్ అవుద్ది. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఇంకెందుకు.
మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.